పద్దతైన దాడి అంటూ ట్రైలర్తో ఈగల్పై తెలియని క్యూరియాసిటీని పెంచిన రవితేజ థియేటర్లోకి వచ్చాడు. మరి ముందు నుంచే చెబుతున్నట్టు థియేటర్లో విధ్వంసం సృష్టిస్తున్నాడా లేక సైలెంట్గానే ఉన్నాడా అనేది తెలియాలంటే వాచ్ this review. ఇక eagle కథ ఏంటంటే, తలకోనలోని ఓ కొండ మీద రెండు గిరిజన తెగలు సహదేవ్ వర్మ అలియాస్ రవితేజ విగ్రహాన్ని పెట్టుకొని దేవుడిలా పూజలు చేస్తుంటాయి. మరోవైపు investigative journalist Nalini Rao alias Anupama Parameswaran ఒకరోజు తన న్యూస్ పేపర్లో పత్తి గురించి ఓ ఆర్టికల్ రాస్తుంది. ఆ ఒక్క ఆర్టికల్ కారణంగా దేశమంతా అలర్ట్ అవుతుంది. ఏకంగా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచే ఫోన్ వస్తుంది. అయితే తాను రాసిన ఒక్క ఆర్టికల్కే ఇంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇచ్చారనే డౌట్తో అప్పటి నుంచి సహదేవ్ గురించి ఆరా తీయడం మొదలు పెడుతుంది. అలా ఆరా తీసే క్రమంలోనే కామ్రేడ్ పద్మ అలియాస్ ప్రణీత పట్నాయక్ను, ఆ ఊరు ఎమ్మెల్యే అలియాస్ అజయ్ ఘోష్ను, అతని పిఏ అలియాస్ శ్రీనివాస్ రెడ్డిని, పోలీస్ అలియాస్ మిర్చి కిరణ్ను కలిసి సహదేవ్ గురించి నిజాలు తెలుసుకుంటుంది. ఇక వారు చెప్పే మాటలను బట్టి తాను అన్వేషిస్తున్న మనిషి ఊహకు కూడా అందనంత పెద్దవాడు అని, గతంలో కాంట్రాక్ట్ కిల్లర్ అని కూడా తెలుసుకుంటుంది. ఇక ఎక్కడో లండన్లో ఉండాల్సిన సహదేవ్ ఏపీలోని తలకోనకు ఎందుకు వచ్చాడు? తలకోన తెగలకు దేవుడిగా ఎందుకు మారాడు? అతడి జీవితంలోకి రచన అలియాస్ కావ్య థాపర్ ఎందుకు వచ్చింది అనేదే అసలు కథ. eagle సినిమాకు main attraction action episode. Karthik Ghattamaneni వాటిని డిజైన్ చేసిన తీరు సూపర్బ్. అయితే ఫస్ట్ హాఫ్లో వరుసగా వస్తున్న రవితేజ ఎలివేషన్ సీన్స్ చూస్తుంటే ఈ సినిమాను డైరెక్టర్ ఎపిసోడ్స్ ఎపిసోడ్స్గా రాసుకున్నాడేమో అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ అంతా ఎలివేషన్స్తోనే శ్రీనివాస్ అజయ్ ఘోష్ మధ్య నడిచే కామెడీ సీన్లతోనే సరిపోతుంది. ఇక సెకండ్ హాఫ్ మాత్రం అందరికీ ఓ రేంజ్ కిక్కిస్తుంది. కావ్య థాపర్ ఎపిసోడ్ కాస్త స్లో అనిపించినా యాక్షన్ బ్లాక్స్ మాత్రం దిమ్మ తిరిగిపోతాయి. అందులోనూ హౌస్ ఎపిసోడ్, అమ్మవారి ఎపిసోడ్ అయితే గూస్ బంప్స్ తెప్పిస్తుంది. ఇక యాక్టింగ్ విషయానికి వస్తే రవితేజ ఎప్పట్లానే ఇచ్చి పడేశాడు. తన డైలాగ్ డెలివరీతో మైండ్లో దూరిపోతాడు, యాక్షన్లో ఇరగ్గొట్టాడు. నవదీప్ కూడా సపోర్టింగ్ రోల్లో బాగానే చేశాడు. కథను ముందుకు తీసుకుపోయేది అనుపమే కాబట్టి ఆమె కూడా ఆమె రోల్ బాగా చేసింది. కావ్య థాపర్, అజయ్ ఘోష్, శ్రీనివాస్, మిర్చి కిరణ్ అందరూ తమ యాక్టింగ్లో ఓకే. ఇక వీరి యాక్టింగ్కు తోడు డేవ్ జండ్ ఇచ్చిన ఆర్ఆర్ సూపర్బ్. ఆయన ఆర్ఆర్తో ఒక్కో సీన్ ఎలివేట్ అయిపోయింది. ఇక రిమైనింగ్ క్రాఫ్ట్స్ కూడా టాప్ నాచ్. ఇక ఫైనల్గా ఒక్క మాటలో ఈ సినిమా గురించి చెప్పాలంటే మాత్రం ఇదో సాలిడ్ యాక్షన్ ఎంటర్టైనర్.